సైడ్ వెనక్కి వెనక్కి వెళ్ళండి సార్, వెనక్కి.
ఏ బాబు పక్కెళ్ళమ్మా.
సార్ లోపలికి వచ్చిండు. ప్లీజ్ కొంచెం వెనక్కి వెళ్ళండి గురు, ప్లీజ్.
విజయనగరం ఏంద్రా బాబు ఇది అసలు మబ్బులడిపోతున్నాయి నాకు అసలు మిమ్మల్ని చూస్తుంటే. ఓకే, thank you మీ అందరికీ చాలా చాలా thanks. తరఫున, నా ప్రొడ్యూసర్ నాని తరఫున మీ అందరికీ thank you. నచ్చకపోతే వంద మంగపతి మంగపతి మూడేళ్ల తర్వాత ఒక రీ ఎంట్రీ. గుండెల్లో ఎక్కడో దాచుకుని ఉంటాడు ఆ మనిషి, ఒకసారి బయటికి తీయండి.
నా- నాకు ఒక్క అవకాశం ఏంటి, మాట్లాడు మాట్లాడు ప్లీజ్ ప్లీజ్. నా కెరీర్ని చూసుకొని మీరు అందరూ అర్థం చేసుకోండి. లైఫ్లో దేనికి అస్సలు దగ్గర కూడా రానియొద్దు, ఎక్కడా కూడా. తప్పు చేసినప్పుడు ఆడు మనవడైనా సరే ఖచ్చితంగా ఖండించాల్సిందే. ఈ మంగపతి లాంటి క్యారెక్టర్లు మన ఊళ్ళలో ఉన్నాయా లేవా?
గాడు అనేవాడు ఒకడు ఉండాలి ప్రతి కుటుంబంలో. ఆడు ఖచ్చితంగా ఆ పిల్లల్ని కాపాడుతాడు అనటానికి మెజారిటీ టైమ్స్ మంగపతి గాడు రైటా రాంగా? మంగపతి గాడు రైటా రాంగా? టైమ్స్ మంగపతి కరెక్టా అవునా కదా? మంగపతి అనేవాడు, మంగపతి అనే ఖచ్చితంగా వాడు చేసిన తప్పుకు మాత్రం పశ్చాత్తాపడాల్సిందే. కానీ ఒక క్యారెక్టర్ చెయ్యాలి అంటే ఆ క్యారెక్టర్ మన ఆదరించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. Enjoy the film. Thank you.
Well said, Shivaji. Thank you very much.
Thank you, thank you Vizianagaram. నేను కూడా మీలాగే ఈ జనాల్లో నుంచి. Thank you so much, thank you.
Thank you. Thank you very much. Court team success చేసినందుకు అందరికీ పేరు పేరున శివాజీజీ.
Vizianagaram, thank you. We love you so much, Vizianagaram.
నా శివాజీ.
Priyadarshi sir, thank you. Okay, thank you. Okay, thank you very much everybody. First of all, ఈ సక్సెస్ మీట్ వచ్చిన మా విజయ్ భాస్కర్ సార్కి thank you. Sai Prasad, please welcome back. ముందుగా ఈ ప్రియదర్శి సార్, మీరు ఒకసారి స్టార్ట్ చేస్తే తర్వాత శివాజీ గారు మాట్లాడతారు. After ten years back Shivaji.
చేసినందుకు మేము వైజాగ్ నుంచి ఆ, ఇక్కడికి వస్తున్నాం. అక్కడ కూడా అద్భుతమైన రెస్పాన్స్ ఉంది. మా మండే రోజు మార్నింగ్ ఇంత ఫుల్ చూడడం చాలా చాలా ఎక్సైటింగ్గా ఉంది. హైదరాబాద్లో ఇరగాడేస్తుంది. ఆ, ఇవాళకి గ్రాస్ టోటల్గా ట్వంటీ ఫైవ్ క్రోర్స్ చేయడం, అది మాలాంటి సినిమా చేయడం మాకు చాలా కొత్తగా చాలా ఎక్సైటింగ్గా ఉంది.
అన్ని ఆ, అన్ని ఆ, రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని థియేటర్స్లో చాలా గొప్ప రెస్పాన్స్ వస్తుంది. ఆ, చూసిన వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ రిపీట్ ఆడియన్స్ పెరుగుతున్నారు. ఆ, నేను చూడని వాళ్ళని ఒకే రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఆ, కోర్టు సినిమా చూడండి. ఇది ఈ నిమిషానికి, ఈ క్షణానికి ఒక ఇంపార్టెంట్ ఫిలిం అని అందరూ అంటున్నారు. అండ్ ఇంతకు మించి చెప్పాల్సింది ఏం లేదు. ఇది కూడా ఈ ఈ సినిమా కూడా వైజాగ్లోనే ముఖ్యంగా, it's located in situated in Vizag నడుస్తుంది. అండ్ ప్రత్యేకంగా తెలుగు ప్రేక్షకులకి ఆ, నా తరఫున, మా టీం తరఫున, మా ప్రొడ్యూసర్స్ ప్రశాంతి గారు, దీప్తి గారు, మా ప్రెజెంటర్ నాని గారు, అందరు కృతజ్ఞతలు చెప్తున్నాం. చాలా చాలా thanks. నచ్చితే ఒకరికి చెప్పండి, నచ్చపోతే వంద మందికి చెప్పండి. దానికంటే ముందు సినిమా చూడండి. Thank you.
Okay, thank you.
అందరికీ నమస్కారం అండి. కోర్టు సినిమా ఇంత పెద్ద హిట్ చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. మరి ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలు చూపిస్తున్న అభిమానం ఎప్పటికీ మర్చిపోలేను. నేను చేసిన ప్రతి సినిమా కూడా ఈ ఏరియాలో చాలా బాగా ఆడిన సినిమాలు ఉన్నాయి. The best movie ఇప్పటివరకు నేను యాక్ట్ చేసిన సినిమాల్లో ఇంత పెద్ద హిట్ అయిన మూవీ కోర్టు సినిమా. ఈ సినిమా డైరెక్టర్ కూడా సీతంపేట కుర్రాడు, విజయ వైజాగ్ కుర్రాడు. ఎంత బాగా డీల్ చేశాడంటే ఇలా కూడా సినిమా తీయొచ్చా, ఇలాంటి పాయింట్స్ ప్రజలకు ఏదైతే అవగాహన ఇవ్వాల్సిన, ప్రభుత్వాలు చెప్పాల్సిన పాయింట్స్ని ఒక లవ్ స్టోరీ తోటి ఒక చిన్న కమర్షియల్ సినిమాల్లో ఉండే బ్లడ్ చుక్క లేకుండా ఈ సినిమాని తయారు చేశాడు. మీరందరూ ఈ రోజున ఇంత గొప్పగా ఆదరిస్తున్నందుకు మీ అందరికి కూడా పేరు పేరున thanks అమ్మా. Thank you, thank you so much.
Thank you, thank you Shivaji. The next one, director, young star, please sir.
Media and to the Vizianagaram audience. ఈరోజు సినిమాకి వస్తున్న ఈ రెస్పాన్స్ చూస్తే చాలా ఓవర్వెల్మింగ్గా అనిపిస్తుంది. అంటే రెగ్యులర్గా ఉండే నాలుగు పాటలు, నాలుగు ఫైట్లు సినిమా కాకుండా ఒకటే పాట ఉండి ఒక మంచి కథ చెప్పడానికి ప్రయత్నించిన సినిమా చేసినా సరే ఎంత వండర్ఫుల్గా యాక్సెప్ట్ చేస్తారు, ఎంత మంచి రెస్పాన్స్ ఇస్తారని ప్రూవ్ చేసిన ఆడియన్స్కి thanks first of all. ఇట్లా ఇట్లాంటి రిజల్ట్ రావడం వల్ల ఇలాంటి సినిమాలు మళ్ళీ మళ్ళీ చేయాలి, ఇంకా ఇంకా చేయాలి అనే ఎనర్జీ వస్తుంది. అలాంటి ఎనర్జీ ఇచ్చినందుకు ఆడియన్స్ అందరికీ thanks, thank you చెప్తున్నా. Thank you. మా చందు జాబ్.
చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఆ మండే రోజు మ్యాట్ని ఫుల్ అవడం అనేది నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయట్లేదు. మా ఇంత చిన్న సినిమాని ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. హైదరాబాద్లో, ఆ, తెలంగాణ మొత్తంలో హౌస్ఫుల్స్ అన్ని షోస్ చాలా పాజిటివ్గా నడుస్తున్నాయి. అలాగే అంటే మేము వైజాగ్ వచ్చాం. వైజాగ్లో ఎలా అయితే అంటే ఎంత బాగా రెస్పాన్స్ వస్తుందని ఫస్ట్ మేము వైజాగ్లో స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు విజయనగరం వచ్చాం. ఇప్పుడు మేము మళ్ళీ విజయనగరం వచ్చాం. అదే రెస్పాన్స్ ఉంటుంది. చాలా చాలా హ్యాపీగా ఉందండి. మమ్మల్ని సక్సెస్ ఎంజాయ్ చేయడానికి పంపించిన మా నాని గారికి, దీప్తి గారికి, ప్రశాంతి గారికి చాలా చాలా thanks చెప్పుకోవాలనుకుంటున్నాం నా తరపు నుండి అండ్ జాబిలి తరపు నుండి. జాబిలి మాట్లాడదంట, బట్ మీ అందరి ప్రేమ చూసి నాకు మాటలు రావట్లేదు. Thank you, thank you, thank you.
Thank you మీ అందరికీ చాలా చాలా thanks. నా.